గురుతెరిగిన దొంగ కూగూగు వీడె గురిలోని దాగిని కూగూగు. ఒక ఫేమస్ దొంగ ఉన్నాడు, మనతోటి దోబూచులాడుతున్నాడు. ఈ కూగూగు అంటే కన్నడ భాషలో మన తల్లులు ఆడతారు కదా పిల్లలతోటి ఇలా దోబూచి అని, అలాంటిదే పదం అది. ఈ దోబూచుల్లో మనం ఆయన్ని తెలుసుకోగలుగుతామా? వేదం అంటుంది, య ఆత్మని తిష్టన్ ఆత్మనో అంతరో యమాత్మా న వేద యస్యాత్మా శరీరం య ఆత్మానం యమయతి సతాత్మా అంతర్యామ్యమృతః. మన హృదయం లోపలే ఉండి మన్ని నియమిస్తూ మనకి తెలియకుండా ఉంటాడు. అంటే మనం ఆయన్ని తెలుసుకోలేము అని. మన ఆత్మ ఆయనకి శరీరం. సతాత్మ అంతర్యామ్యమృతః. ఆయన చాలా అమృత స్వభావం కలిగినవాడు. ఈ దోబూచులాటలో ఆయన దొంగ పెట్టడం, కొన్ని దొంగ పనులు వచ్చి బృందావనంలో చేయడం గురించి annamacharya స్వామి చెప్తున్నారు. నెలతల దోచీని నీళ్ళాడగానే కొలని దరిని దొంగ కూగూగు బలువైన ఉట్ల పాలారగించీని కొలది మీరిన దొంగ కూగూగు. ఆ కొలను పక్కన గోపికలు పెట్టుకున్న బట్టల్ని దొంగిలించిన వాడు ఈయనే. అలాగే ఉట్ల మీద గోపికలు తయారు చేసిన పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వీటన్నిటినీ కూడా దండుతోటొచ్చి దొంగిలించి తీసుకెళ్ళిన వాడు ఈ దొంగే. ప్రపంచంలో అందరికీ తెలుసు ఈ దొంగ గురించి. మనతో దోబూచులాడుతున్నాడు అని చెప్తున్నారు. జై శ్రీమన్నారాయణ.